నేను ప్రతిదీ ఈరోజు సాయంత్రం ఐదున్నరకి ప్రెస్ మీట్ పెట్టి ఇన్నాళ్ళు ఆగానండి, ఇంకా ఆగలేను. ఈరోజు ఈవినింగ్ ప్రతిదీ చెప్పేస్తాను.
మంచు కుటుంబంలోని ఆస్తి గొడవల వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది.
అప్పుడప్పుడు వంటలో మా వారి సహకారం, త్వరగా వడ్డించమని పిల్లల అధికారం, తెలుగింటి ఆడపడుచుగా సహకారమైన మమకారమైన ఏ కారమైనా ఒకే ఒక్క ఆకారం టీడీహెచ్ రిషికాకారం.
మోహన్ బాబు ఓ జర్నలిస్టుపై దాడి చేయడం వల్ల ఈ వివాదం మరింత రాజుకుంది. ప్రస్తుతానికి మోహన్ బాబు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అయితే మీడియాపై జరిగిన దాడిని ఖండించిన మంచు మనోజ్ సారీ చెప్పాడు. ఆ తర్వాత సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగిందో మొత్తం చెప్పేస్తానని అన్నాడు. ఈ ప్రెస్ మీట్లో ఏం చెప్తాడో అని చాలా ఉత్కంఠగా అంతా ఎదురు చూశారు. కానీ సీపీ ఆఫీస్కి వెళ్ళి శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించనని చెప్పి ఓ బాండ్ ఇచ్చి వచ్చేశాడు. ఆ తర్వాత ప్రెస్ మీట్ ముచ్చటే లేదు. ఏమైందని అడిగితే అనివార్య కారణాల వల్ల రద్దయిందని ప్రకటించేశారు. మళ్ళీ ఎప్పుడు మాట్లాడతానన్నది ఏమీ చెప్పలేదు. అంత ఆవేశంగా అంత అసహనంగా మాట్లాడిన మంచు మనోజ్ మంచులా కరిగిపోవడం ఏంటన్నదే ఇక్కడ ట్విస్ట్. తన గొడవంతా ఆస్తి కోసం కాదని, యూనివర్సిటీలో జరుగుతున్న అవినీతిని అడ్డుకోవడానికే పోరాటం చేస్తున్నానని చెప్పాడు మనోజ్. బాధిత కుటుంబాలకు అండగా ఉంటున్నందుకే ఇదంతా చేస్తున్నారని అన్నాడు. ఈ సమస్యని పరిష్కరించుకోవడం కోసం ప్రపంచంలో ఎవరినైనా కలుస్తా అంటూ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కానీ అంతలోనే సైలెంట్ అయ్యాడు. దీనిపైన ఎవరికి తోచిన వర్షన్ వాళ్ళు చెబుతున్నారు. ఇంత రచ్చ జరిగిన టైంలో ఇంకా రభస చేయడం ఎందుకని మనోజ్ ఊరుకున్నాడా, లేదా ఇంకేదైనా రీజన్ ఉందా అన్నది ప్రస్తుతానికి సస్పెన్సే.